నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. తానొకటి తెలిస్తే దైవం ఒకటి తలిచాడన్న సంధాన ఇవాళ మన రైతాంగ పరిస్థితి ఉంది. మొన్నటి వరకు అనావృష్టి పరిస్థితుల్లో రైతాంగాన్ని రక్షించడం ఎలా అని చెప్పని వేదన పడ్డాం. మురుగు కాలువల్ని మరామతులు చేయించి ముంపు బారిన పడకుండా ఉండాలని చెప్పి ప్రయత్నం చేశాం. కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈ రోజున వ్యర్థమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రత్యేకించి భారీ వర్షాలు కురవటం, దానికి తోడు పెద్ద ఎత్తున వరద కూడా రావటం వాళ్ళ రైతాంగాన్ని తీవ్రంగా నష్టపరిచిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఏ విపత్తు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోవటం దివిసీమ ప్రజలకి వెనతో పెట్టిన విద్య. అయితే ఈ రోజున వరద 2009లో దాదాపు 10,94,000 క్యూసెక్కులు వరద వచ్చింది. అంత పూర్వం 1998లో 9,32,000 క్యూసెక్కులు వరద వస్తే అప్పుడు తీవ్రమైన నష్టం జరిగింది. ఆ తర్వాత మనం కరకట్టల్ని మరమ్మతులు చేసుకోవటం, బలోపేతం చేసుకోవటంతో 2009లో పెద్ద ఎత్తున వరద వచ్చినా కూడా నష్ట నివారణ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కానీ ఈ తప్ప గతంలో వచ్చిన వరద కంటే కూడా అత్యధికంగా దాదాపు 11 లక్షల పైనే వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో లంక గ్రామాలని మనం ఖాళీ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ప్రత్యేకించి ఈ సందర్భంలో విజ్ఞప్తి చేసేది, లంక గ్రామాల ప్రజలు ప్రభుత్వంతో సహకరించాలి. కృష్ణా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా బాధ్యత తీసుకుని ప్రతి గ్రామానికి కూడా అధికారులను పంపించి పునరావాస కేంద్రాలు ఏర్పరిచి ఆ పునరావాస కేంద్రాలకు వెళ్ళాలని చెప్పి వారు అధికారులు మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా కోరుతున్నారు. కానీ మేము కదలం అని చెప్పన్న పరిస్థితి వాళ్ళ కనిపిస్తుంది. దయచేసి మీ అందరికి కూడా నేను మనవి చేసేది, విన్నవించుకునేది, మీరందరూ కూడా ఈ విపత్తులో చిక్కుకోవద్దని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. మీరు ఊళ్ళు ఖాళీ చేయకపోతే రేపొద్దున మీ ఊళ్ళకు వచ్చి మీకు సహాయం అందించడం, మీకు కావాల్సిన ఏర్పాట్లు చేయటం అనేది ప్రభుత్వానికి సాధ్యం కాని విషయం అవుతుంది. గతంలో మనం అనేక పర్యాలు చూసాం. గతంలో నేను దక్షిణ చెరువులంకలో 2019-90లో అప్పుడు వచ్చినప్పుడు వరదలకు మునిగిపోయినప్పుడు చాలామంది గ్రామం వదిలి రాల. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మాకు అధికార యంత్రాంగానికి చాలా కష్టమైన పరిస్థితి వచ్చింది. చెట్ల మీద ఉన్నారు చాలామంది. ఏమంటే మేము పశువులు ఉన్నాయి, అవి ఉన్నాయి, మేము వదిలి రామని చెప్పి మొండికేసి కూర్చున్నారు. అలాంటి వారికి మళ్ళీ మేము ఏదైనా సహాయం చేయాలి అంటే సాధ్యమైన పరిస్థితి కాదు. తిండి తిప్పలు కూడా ఉన్న పరిస్థితి ఏర్పడింది. అంతే ప్రభుత్వ పరంగా మళ్ళీ మీకు అండగా నిలిచే అవకాశం ఉండదు. అంచేది ఈ పరిస్థితులన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వానికి సహకరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంచేత నేను ఏ అయితే ముంపు గురయ్యే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల ప్రజలు వెనువెంటనే ఆ గ్రామాలను వదిలి సురక్షిత ప్రాంతాలకు రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పునరావాస కేంద్రాలు ఏర్పరిచి వారికి కావాల్సిన భోజన వసతి సదుపాయాలన్నీ కూడా ఏర్పరుస్తుంది. అంతేకాకుండా ఇవాళ కూటమి పార్టీలు అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల వారు కూడా మీకు సంపూర్ణమైన సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ మధ్య ఉండి మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలు తీసుకెళ్తానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది. అంచేత దయచేసి గ్రామ ప్రజలందరికీ కూడా నేను మనవి చేసేది, ఆ గ్రామాలు వాళ్ళ విపత్తులు చిక్కున్న పరిస్థితులు ఉన్నాయి కనుక మీరు వెనువెంటనే ఆ గ్రామాల నుంచి బయటికి రావాలని చెప్పి మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నేను ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో మీ మధ్య లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే అమెరికా పర్యటనకు రావటం, ఈ లోపల ఊహించని రీతిలో ఈ విపత్తు రావటం జరిగింది. మళ్ళీ నేను కూడా పర్యటన తగ్గించుకుని రావాలని చెప్పిన ప్రయత్నంలో ఉన్నాను. ఇప్పుడు మా అబ్బాయి వెంకట్రామ్ కూడా ప్రతి గ్రామం కూడా వచ్చి తిరుగుతున్నాడు, మీ మధ్య ఉంటున్నాడు. అంచేత మీరందరూ దయచేసి సహకరించండి. సహకరించి సురక్షిత ప్రాంతాలకు మీరు తరలి రండి. మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా కల్పించే దాంట్లో మేము ప్రయత్నం చేస్తాం. నేను అమెరికాలో ఉన్నప్పటికి కూడా ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నా. కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు విషయాలు ఆయన కూడా తెలియజేస్తున్నారు. అలాగే సంబంధిత అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. అంచేత పోలీసుల చేత, అధికారుల చేత బలవంతో పెట్టి వచ్చే కంటే కూడా మీరు స్వచ్ఛందంగా రావటం చాలా మంచి పని. అంచేత దయచేసి అందరూ కూడా స్వచ్ఛందంగా మీరు బయటికి రండి, సహకరించండి, ఈ విపత్తు నుంచి బయటపడండి అని చెప్పి మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా సామాన్యంగా కోరుకుంటూ మీ సహకారం ఉండాలని చెప్పి మళ్ళీ మనసారా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.